వినోదన్న గారికి చిన్నమనే శ్రీనివాసన్న గారికి వేదిక మీద ఉన్న చైర్ అక్కలకు చెల్లెలకు అందలకు పెద్దలకు అందరికీ వందనాలు ఈరోజు ముందున్న మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు బతుకమ్మ మూడో రోజు మనము మన గాంధీ భవన్లో ఎప్పుడు లేని విధంగా గల్ఫ్ బాధితులకు సపోర్ట్ గా ఇక్కడ బతుకమ్మ నిర్వహిస్తున్నాం గల్ఫ్ బాధిత కుటుంబాలు కూడా కొంతమంది ఇక్కడ రావడం జరిగింది మనము ఎప్పుడు లేని విధంగా గత పదేళ్ళగా ఎప్పుడు లేని విధంగా గల్ఫ్ బాధితులకు గల్ఫ్ బాధితుల భరోసా సంఘాన్ని కమిటీని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన రేవంతన గారి ఆధ్వర్యంలో నూట డెబ్బై మంది రైతు బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది అట్లాగే ఉన్నాము అని తెలియజేస్తూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్త్రీలందరూ నాయకులు అందరూ నాయకురాలందరూ మేము ఇక్కడ వచ్చి బతుకమ్మ ఆడడం జరిగింది వాళ్ళకు నివాళి అర్పిస్తూ మేము ఇక్కడ ఉన్నామని సపోర్ట్ చేస్తూ ఇక్కడ బతుకమ్మ ఆడడం జరుగుతుంది నూట యాభై పైన బతుకమ్మలు ఇక్కడ పేర్చి ఇక్కడ వాళ్ళకు ఆడి వాళ్ళకు నివాళులు అర్పిస్తూ మేము ఉన్నామని చెప్పడానికే ఈ రోజు నిర్వహిస్తున్నాము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ రెండు మాట పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మంత్రి వర్యులు ప్రభాకర్ గారు తర్వాత అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముడు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ప్రత్యేకంగా గల్బు కాళీకుల సంక్షేమ బతుకమ్మ సందర్భంగా మీ అందరికీ మీ శుభాకాంక్షలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో గల్బు కాలి సంక్షేమ పథకాల గురించి ఆలోచించిన లేదు కేరళ మోడల్ అనేవాళ్ళు కేరళ మోడల్ వల్ల కొంతవరకు వాళ్లకు కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో లేని విధంగా గల్ఫ్ సాధికులకు సంక్షేమ పథకాలు గల్ఫ్ సాధికులు కనుక గల్ఫ్ లో జరిపోయినట్టయితే వారి ఫ్యామిలీస్ కి ఎక్స్ ఐదు లక్షల రూపాయలు ఎంత జరుగుతుంది వాళ్ళ పిల్లలకు ప్రత్యేక ఏర్పాట్లతో స్కూళ్ళలో విద్య జరుగుతుంది అక్కడ జైలు వాళ్ళందరూ తీసుకొచ్చి మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాము వాళ్ళ జైలు నివసిస్తున్నాము ఇటువంటి అన్ని పంచాయతీ కార్యక్రమాలు గత ప్రభుత్వం ఐదు వందల కోట్ల తోటి గలు చూడని ఏదో ప్రకటిస్తున్నారు కానీ ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు కానీ మన ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు వెంటనే చెల్లించడం జరుగుతుందంటే ఇండియాలో ఎక్కడ లేని ఇది ఒక హిస్టరీ రికార్డ్ అనమాట అందుకనే ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు బతుకమ్మ బతుకమంది సంక్షేమ గల్సు కాక్షేమం బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అనేవారు మీకు ప్రత్యేకమైన ఈ ఎన్ఆర్ఏ అడ్వైజర్వాసరావు గారు అదేవిధంగా ఈనాటి గాంధీ భవన్ జరుగుతున్నటువంటి దత్కమ్మ కార్యక్రమాల ముఖ్య అతిథి రాష్ట్రమైన సదస్సులు జన్సీఆర్ గౌర నగర మేయర్ సోదరిమణి విజయలక్ష్మణ గారికి కార్యక్రమ నిర్వాహకులు ఎన్ఆర్ఐ సెల్ పాటుగా గల్ఫ్ సంక్షేమ కమిటీకి సంబంధించి నాయకత్వం నిర్వహిస్తున్నటువంటి వినోద్ గారికి శ్రీనివాస్ గారికి వెన్నెల సుందర్మణ్య గారి మిగతా సుదర్మాన్ అందరి పేరు చాలా మందినం అందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి మహిళలకు నమస్కారం తెలియజేస్తూ బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయంలో తెలంగాణ మన యొక్క ఆచ ఆచారాలకు విలు మనం ప్రకృతి ఒడి లోపల మనం స్ఫలత నాడుతున్నటువంటి పండుగ తెలంగాణ అక్కడ పిల్లలందరికీ వేడుకగా జరిగే పండుగను గాంధీ భవన్ మరి తరఫున ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు నేను గౌరవ సబ్ అధ్యక్షుని మీకు వస్తా సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ నిర్వహణ లోపల ప్రభుత్వం తరఫున తీసుకున్న చర్యలన్నీ తీసుకుంటున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక ప్రజా కాబట్టి మన పార్టీ ప్రతినిధులందరూ కూడా మహిళలకు బతుకమ్మ పండుగ ఎక్కడ ఆటంక లేకుండా ఉండే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి పార్టీ కార్యకర్త అన్ని రకాల సౌకర్యాలు బతుకమ్మ వేడుకగా జరగడానికి పార్టీ భాగస్వామ్యాన్ని కూడా ఉండేలా తగినటువంటి ఆధ్వర్యాన్ని సందర్భంగా యుద్ధం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం పక్కాన కూడా ఈసారి టెల్లీ స్ప్రూప్ రికార్డు లో ఎక్కాలని తెలంగాణ ప్రభుత్వ మెగా ఇంజంట్ గా గౌరవ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు అదేవిధంగా మహిళా మంత్రి సీతక్క గారు కొండ సురేఖ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన మేరకు తరఫున రోజుకొక కార్యక్రమాన్ని పెట్టుకొని బతుకమ్మ వేడుక తెలంగాణ ప్రతిష్టకు ఆచారానికి ఎక్కడా లోపల రావద్దని కార్యక్రమాన్ని రూపొందించినారు ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రజలందరూ సమృద్ధిగా వైపాలు పట్టాయి అన్ని రకాల పూలు సమృద్ధిగా దొరుకుతా ఉన్నాయి మంచి ఉత్సాహంగా సంతోషంగా అందరూ కూడా బతుకమ్మను నాడుకొని వేడుకగా జరుపుకొని అందరూ కూడా సర్వేకర స్థితిలో అందరూ ఉండేలా ఆ అమ్మవారిని గౌరవ తండ్రి ఆశిల్లాన్ని కోరుకుంటూ మరొక్కసారి అక్కా చెల్లెలకు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ బాబు గారు గారికి కార్యక్రమం నిర్వాసులు వినోదన్న గారికి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియస్తూ అందరికీ హృదయపూర్వకంగా మరొక్కసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు చెప్పి నమస్కారం తెలిస్తా ఉన్నా అందరికీ రాత రాసే నమస్కారం కార్యక్రమ నిర్వాహకులు చెల్లమేని శ్రీనివాసరావు అన్నగారు మంత్రి గురి ప్రభాకర్ గారు గవర్నర్ డిపార్ట్మెంట్ అంబాసిడర్ వినోద్ గారు నగర మేయర్ విజయలక్ష్మి గారు డిపార్ట్మెంట్ చైర్మన్ వెన్నెల గారు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ సుజాత గారు పిసిసి ప్రధాన కార్యదర్శి కైలాష్ గారు భవానీ గారు ఇక్కడ ఉన్నటువంటి మా రమ్య గారు బొంతు విజయ గారు శ్రీదేవి గారు సరే మహాలక్ష్మి గారు ఇంకా వెనకాల ఉన్నటువంటి మా ఇందిర గారు చాలా మంది మహిళలు వెనక ఉన్నారు అందరికీ నమస్కారం గల్ఫ్ గల్ఫ్ ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ వారు గల్ఫ్ కార్మికుల కొరకు గల్ఫ్లో ఉన్నటువంటి మిత్రులందరి కొరకు ఇవాళ బతుకమ్మ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి బతుకమ్మ జరుపుకున్నటువంటి సందర్భంలో శుభాకాంక్షలు బతుకమ్మ మా అమ్మమ్మ ఆడింది మా నాయనమ్మ ఆడింది మా తాతమ్మ కూడా ఆడింది ప్రజలకి బతుకమ్మ అనేది రెండు వేల పద్నాలుగులో వచ్చినట్టుగా తొందర దోషాన్లకే సొంతం అనుకున్నట్టుగా బతుకమ్మని రాజకీయాలకి వాడుకున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మాన్యు రేవంత్ రెడ్డి గారు ఇది అందరూ బతుకమ్మగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా బతుకమ్మ పండుగ జరుపుకోవాలి మేము అందుకే పిలిపించాం పార్టీలకు అతీతంగా అందరూ రండి అందరి సోదరి మండలొచ్చి అన్ని పార్టీల వచ్చి ఈ బతుకమ్మని నెరవేర్చుకోవాలి బతుకమ్మ ఆశీర్వాదం ప్రతి మహిళకి ఈ రాష్ట్రంలో కావాలి అతి పేద మహిళ నుంచి ధనికురన్న మహిళల వరకు బతుకమ్మని ఆరాధిస్తారు పూజిస్తారు బతుకమ్మ దీవెనలు తీసుకుంటారు అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రతిష్టాపన తీసుకొని మా మంత్రివరులు జూపల్లి కృష్ణారావు గారు ఇందాక ప్రభాకర్ చెప్పినట్టుగా ఇది మెగా ఈవెంట్ కారణం తెలంగాణ పేరు వచ్చినప్పుడల్లా బతుకమ్మ దసరా పేరు వస్తుంది అంతటి చరిత్రాత్మకమైనటువంటి పండగలేవి ఇవి ఈ పండగ గొప్పతనాన్ని చాటి చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఇది మెగా ఈవెంట్గా జరుపుకున్నటువంటి సందర్భం మిఠుల పండగలు అనేవి ఎవరు సొత్తు కాదు వ్యక్తుల సొత్తు అంతకన్నా కాదు ఇది ప్రజల పండుగ యావత్ తెలంగాణ రాష్ట్రం జరుపుకునే పండుగ ఈ పండుగని అత్యంత వైభవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలకి పిలుపిస్తున్నాను మిత్రుడు మంత్రి గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ అందరూ కూడా బతుకమ్మ నిర్వహణలో పాలు పంచుకోవాలి ఎక్కడ కూడా ఆటంకాలు రాకుండా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త దీనిలో సమేతం కావాలని ఈ సందర్భం నేను పిలుపునిస్తా ఉన్నా ఇలా గల్ఫ్ గోల్వారు నిర్వహిస్తా ఉన్నారు పదేళ్లు పడరాని పాటలు పాడారు గల్ఫ్ కార్మికులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పిసిసి అధ్యక్షుడు ఆరుమూరులో జరిగిన సంఘటన మీటింగ్ లో గల్ఫ్ బాధితులు అన్ని రకాలుగా ఆదుకుంటాము గల్ఫ్ పోయేవారిని నింది నియంత్రిస్తాము మోసాలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చట్టాలు తీసుకోవాల్సిన చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ అడ్వైజర్ బోర్డు వేయడమే కాకుండా గల్ఫ్ లో చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తా ఉన్నది అది కాకుండా దళార్లు బ్రోకర్లు మోసాలకు పడుకుని ఉండేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న దిశగా ప్రభుత్వం అడుగు వేస్తా ఉంది దీంతో పాటు అనునిత్యం దుబాయ్ మస్కట్లు ఇబ్బందులకు గురైన మన తెలుగు వారిని ఆదుకునేందుకు ఎన్ఆర్ఐ బోర్డులు కూడా త్వరలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది గల్ఫ్ బోర్డు ఎన్ఆర్ఎస్ బోర్డుతో పాటు గల్ఫ్కి ప్రత్యేకంగా ఈ గల్ఫ్ దేశాలకి ప్రత్యేకంగా ఒక బోర్డు ఉండాలని గల్ఫ్ బోర్డు కూడా వేస్తామనే మాట ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన సందర్భం గల్ఫ్ లో ఉన్న మన బిడ్డలు మన అన్నదమ్ములు అన్ని రకాలుగా ఆదుకున్న విధంగా ముందుకు చర్యలు తీసుకోవాలని దాంట్లో పెద్దలు వినోద్ గారు ఇప్పటికే మమైక్యమై ఉన్నారు అడ్వైజరీ బోర్డు వేసినాం వారికి నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది నివేదిక వచ్చిన వెంటనే గల్ఫ్ బోర్డు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట కూడా ఈ సుందరం మనవ చేస్తూ ఏది ఏమైనా మా మహిళా సోదరులంతా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా జరుపుకునే బతుకమ్మ పండుగ ఈ పండుగ తొమ్మిది రోజులు విజయవంతంగా జరుపుకునే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది దాంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహకారం చేస్తారు ఈ పండుగ

ఇందిర గారు చాలామంది మహిళలు కనుక ఉన్నారు అందరికీ నమస్కారం గల్ఫ్ గల్ఫ్ ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ వారు గల్ఫ్ కార్మికుల కొరకు గల్ఫ్లో ఉన్నటువంటి వ్యక్తులందరి కొరకు ఇవాళ బతుకమ్మ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి బతుకమ్మ జరుపుకున్నటువంటి సందర్భంలో శుభాకాంక్షలు బతుకమ్మ మా అమ్మమ్మ ఆడింది మా నాయనమ్మ ఆడింది మా తాతమ్మ కూడా ఆడింది కానీ ప్రజలకి బతుకమ్మ అనేది రెండు వేల పద్నాలుగు వచ్చినట్టుగా కొందరు దుర్సాన్లకే సొంతం అనుకున్నట్టుగా బతుకమ్మని రాజకీయాలకి వాడుకున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మాన్యు రేవంత్ రెడ్డి గారు ఇది అందరూ బతుకమ్మగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా బతుకమ్మ పండుగ జరుపుకోవాలి మేమందుకే పిలిపించాం పార్టీలకు అందరూ రండి అందరి సోదరి మళ్ళీ వచ్చి అన్ని పార్టీల వారు వచ్చి ఈ బతుకమ్మని నెరవేర్చుకోవాలి బతుకమ్మ ఆశీర్వాదం ప్రతి మహిళకి ఈ రాష్ట్రంలో కావాలి అతి పేద మహిళ నుంచి ధనికుల మహిళల వరకు బతుకమ్మని ఆరాధిస్తారు పూజిస్తారు బతుకమ్మ దీవెనలు తీసుకుంటారు అందుకే రాష్ట్ర అనేది ప్రతిష్టాత్మ తీసుకొని మా మంత్రివర్లు జూపల్లి కృష్ణారావు గారు ఇందాక ప్రభాకర్ చెప్పినట్టుగా ఇది మెగా ఈవెంట్ కారణం తెలంగాణ పేరు వచ్చినప్పుడల్లా బతుకమ్మ దసరా పేరు వస్తుంది అంతటి చరిత్రాత్మైనటువంటి పండగలు ఇవి ఈ పండుగ గొప్పతనాన్ని చాటి చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఇది మెగా ఈవెంట్ గా జరుపుకున్నటువంటి సందర్భం మిఠులర పండుగలు అనేవి ఎవరి సొత్తు కాదు వ్యక్తుల సొత్తు అంతకన్నా కాదు ఇది ప్రజల పండుగ యావత్ తెలంగాణ రాష్ట్రం జరుపుకునే పండుగ ఈ పండుగని అత్యంత వైభవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలకి పిలిపిస్తున్నాను మిత్రుడు మంత్రి గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ అందరూ కూడా బతుకమ్మ నిర్వహణలో పాలు పంచుకోవాలి ఎక్కడ కూడా ఆటంకాలు రాకుండా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త దీనిలో సమేతం కావాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా ఇలా గల్ఫ్ గోల్డ్ వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు పదేళ్లు పడరాని పాటలు పాడారు గల్ఫ్ కార్మికులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పిసిసి అధ్యక్షుడు ఆరుమూరులో జరిగిన సంఘటన మీటింగ్ లో గల్ఫ్ బా అన్ని రకాలుగా ఆదుకుంటాము గల్ఫ్ నింది నియంత్రిస్తాము మోసాలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చట్టాలు తీసుకోవాల్సిన చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ అడ్వైజర్ పోలేయడమే కాకుండా గల్ఫ్ లో చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తా ఉన్నది అది కాకుండా దళార్లు బ్రోకర్లు మోసాలకు పాల్పు ఉండేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగు వేస్తా ఉంది దీంతో పాటు అనునిత్యం దుబాయ్ మస్కట్లు ఇబ్బందులు గురచిన మన తెలుగు వారిని ఆదుకునేందుకు ఎన్ఆర్ఐ బోర్డును కూడా త్వరలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది గల్ఫ్ బోర్డు ఎన్ఆర్ఐ బోర్డుతో పాటు గల్ఫ్ కి ప్రత్యేకంగా ఈ గల్ఫ్ దేశాలకి ప్రత్యేకంగా ఒక బోర్డు ఉండాలని గల్ఫ్ బోర్డు కూడా వేస్తామనే మాట ముఖ్యమంత్రి గారు ఆమె ఇచ్చిన సందర్భం గల్ఫ్ లో ఉన్న మన బిడ్డలు మన అన్నదమ్ములు అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ముందుకు చర్యలు తీసుకోవాలని దాంట్లో పెద్దలు వినోద్ గారు ఇప్పటికే మమైక్యమై ఉన్నారు అడ్వైజరీ బోర్డు వేసినాం వారికి నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది నివేదిక వచ్చిన వెంటనే గల్ఫ్ బోర్డు ని ప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట కూడా ఈ సందర్భం మనం చేస్తూ ఏది ఏమైనా మా మహిళా సోదరులంతా కూడా చాలా ప్రతిష్టాత్మక జరుపుకునే బతుకమ్మ పండుగ ఈ పండుగ తొమ్మిది రోజులు విజయవంతంగా జరుపుకునే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది దాంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సహకారం చేస్తారు ఈ పండుగ డెఫినెట్ మెగా పండుగ విధంగా మీరందరూ కూడా కృషి చేస్తుందని విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మా కూడా బతుకమ్మ మేము చూస్తామనే మాట ఈ సందర్భంగా మనం మేయర్ గారి నేతృత్వంలో మేము బతుకమ్మ ఆడితే మేమంతా కూడా చూస్తామనే మాట చెప్తూ మరొకసారి మీ అందరికీ అభినందన మనకి ఈ రోజు మంది అన్నలు ఉన్నారు కూడా బతుకమ్మ పడకు మీరు వాళ్ళ ఇళ్ళలకు పంపము అంటే మా అన్నలు అందరూ వస్తారు మా అన్నలు వచ్చారు